కళాకారులను గుర్తిద్దాం, ప్రోత్సహిద్దాం. అన్నమయ్య జిల్లా పెద్దమండ్య మండలం గుర్రంవాండ్లపల్లి గ్రామ పంచాయతీ పరిధిలోని గుట్టకిందపల్లి శ్రీ కోదండ రామాలయం భజన మండలి కళాకారిణి జయమ్మ పూర్వపు ఇతిహాసం, రామాయణ, భాగవత, భారత గాథలకు సంబంధించిన రామాయణ గాథలో సీతమ్మ వారికి కళ్యాణోత్సవంలో పాడే నలుగు పాట.
వనమా కావిలి ఉండే ఓ లచ్చమన్న, మీ వదిన సీతమ్మన పూలంప మాన, రమ పూలంప మాన. ఎట్లాటే పూలన్న ఎవరాస పూల, ఎట్లాటే పూలన్న ఎవరాస పూల, రామెవరాస పూల. ఆకో మరుగున ఉండే ఆ మల్లె పూల, ఆకో మరుగున ఉండే వా మల్లె పూల, రమ మల్లె పూల. ఆకో మరుగున ఉండే వా సన్న జజుల. అంకమ్మ గుడియనాక టెంకాయ వనమా, రమ టెంకాయ వనమా, వనమా కావిలి ఉండే ఓ లచ్చమన్న. మీ వదిన సీతమ్మన పండ్లంప మాన, రమ పండ్లంప మాన. ఎట్లాటే పండ్ల దీన ఎవరాస పండ్ల, ఎట్లాటే పండ్లన్న ఎవరాస పండ్ల, రమ ఎవరాస పండ్ల. కాయి కాయక పండ్ల కడద్రాక్ష పండ్ల, కాయి కాయక పండ్ల కడద్రాక్ష పండ్ల, రమ కడద్రాక్ష పండ్ల. మాగి మాగన పండ్ల మావిడి పండ్ల. అంకమ్మ గుడియనాక టెంకాయ వనమా, రమ టెంకాయ వనమా, వనమా కావిలి ఉండే ఓ లచ్చమన్న. మీ వదిన సీతమ్మన పండ్లంప మాన, రమ పండ్లంప మాన.
ఎట్టాటి పండ్లన్న ఎవరాస పండ్ల కాజీ జయక పండ్లో కడద్రాచ పండ్లో రమ కడద్రాచ పండ్లో దుడ్డు కోముడమ్మ దోద్రాచ పండ్లో అంకమ్మ గుడియనాక టెంకాయ వనమా రమ టెంకాయ వనమా వనమా.